అరకువేలి మండల కేంద్రంలోని B colony, C colony, జెడ్పీ కాలనీ సహా పలు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు పూర్తిగా కుంటుపడ్డాయి. నేడు ఈ ప్రాంతాల్లో పర్యటించిన కాంగ్రెస్ నేత పాచిపెంట చిన్నస్వామి స్థానిక సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించారు. డ్రైనేజ్ స్థలాలు కబ్జా చేసి ఇళ్లు కడుతుంటే తహసీల్దార్, ఎంపీడీఓలు ఏం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. మురుగునీరు పోయే దారిలేక పట్టణమంతా దుర్గంధం వెదజల్లుతోంది. బి కాలనీలో నాలుగు బోర్లు మూలపడ్డాయి. సి కాలనీ జడ్జ్ కోర్టు సమీపంలోని బోర్లకు మోటార్లు లేవు. అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ చిన్నాభిన్నం కావడంతో దోమలు, ఈగలు పెరిగిపోయాయి. టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అల్లూరు జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ వెంటనే స్పందించాలి. కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు రాజకీయాలు పక్కన పెట్టి ప్రజా సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. అందాల అరకులోయలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగు బోర్లు పనిచేయట్లేదు. గత సంవత్సరమే జిల్లా కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకి ఇది తెలియజేయడం జరిగింది. నేటి వరకు మరమ్మతులు చేపట్టకపోవడం వలన అరకులోయ టౌన్లోనే మంచినీళ్ళకి చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు అనేక ఇబ్బందికి గురి అగుచున్నారు. ఇక్కడ సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, మౌలిక సదుపాయాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇది మేజర్ పంచాయతీ, అరకువేలి మండలము పెదలబుడు పంచాయతీ. మేజర్ పంచాయతీలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇటు ప్రజాప్రతినిధులు ఎంపీపీ గాని, జెడ్పీటీసీలు గాని, ఎంపీపీ సర్పంచ్ గాని, ఎంపీటీసీ గాని, ఏ స్థానిక ఎమ్మెల్యే గారు గాని ఎవరు కూడా అరకువేలి పేరుకి అందాల అరకులోయ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నప్పటికీ ఎవరు కూడా దీని మీద దృష్టి సాధించకపోవడం చాలా శోచనీయము. ఇంకో రెండో బోరింగ్ మీకు చూపెట్టడానికి మీ ముందుకు వస్తున్నాం.
ఓకే, సరే.